పరిస్థితి తెలియదు దాని గురించి మాట్లాడడానికి ప్రతి మహిళకు మంచి జరగాలని ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు ఆయన బయటకు వచ్చి నేను ప్రజల కోసం పనిచేస్తానని నేను సహితం అని చెప్పి ఎండ చేస్తున్నారు వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ఈ కూటమి అవడానికి ఎంతో కష్టపడి ఆయన ముందుకొచ్చి ఈ రోజు మనందరినీ ఏకం చేసి ఈ దుర్మార్గపు దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ఆయన ఎండనక వాననక కష్టపడుతున్నారు అలాగే చూస్తే మన దేశంలో మన దేశం చూస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ గురువులాగా ఈ రోజు మన భారతదేశాన్ని నిలిపారు ఎకానమీలో ఐదు ప్లేస్ లో ఈ రోజు ఉంది ప్రపంచ దేశాల్లో భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఈ రోజు దానికి కారణం మన మన నాయకత్వం నరేంద్ర గర్వంగా చెప్పుకుంటున్నాం అలాంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్డిఏ మన రాష్ట్రంలో కూటమిగా కూటమి అభివృద్ధి అయితే శూన్యం ఈ రోడ్డు మీద వస్తున్నాం ర్యాలీలో వస్తున్నాం గోతలమయ్యే రోడ్ అంతా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెహికల్ మీద కింద మీద పడుతూ వచ్చాం ఎందుకంటే ఆ వెహికల్ కిందకి మీదకి ఎక్కడ ఇరిగిపోతుందో తెలియకుండా ఉంది మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ ఒక టైర్ బస్ట్ అయింది ఎన్నో రకాలైన సమస్యలు చూస్తున్నాం మనం హైవే మీద వెళ్తుంటే అది మోడీ గారి రోడ్డు హైవే నుంచి దిగగానే రోడ్డు అంటే గుంటల గుంటల రోడ్లు కనీసం సరిగ్గా రోడ్ కూడా వేయలేని ప్రభుత్వం మన జీవితాల్లో మారుస్తుందా అలాగే అలాగే మన రాష్ట్రం ఈ రోజు లేని మండులా తయారైంది రాష్ట్రం ఇప్పుడు ఇక్కడ ఉన్న రాజధాని ఏది అని పిల్లల్ని అడిగితే మేడు ముక్కలు ఆటబడి రాజధాని లేకుండా చేశాడు అధికారం వికేంద్రీకరణ అంటాడు అధికార వికేంద్రీకరణ అంటే అధికారం ముఖ్యమంత్రి నుంచి మంత్రులకు మంత్రుల నుంచి కలెక్టర్లకు పాస్ అవ్వాలి ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా మంత్రిగా ఉన్న మన పుష్పశ్రీవానికి అధికారం ఇప్పుడు అంటే వస్తారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అనడానికి వస్తారు లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈ రోజు మంత్రులు బయటకు వస్తారు నీటి పారుదల మంత్రి అంబటి రాంబాబు గారు ఆయన ఎవరైనా తెలుసా మీకు బూతులు మాత్రం మాట్లాడారు ఇన్ఫర్మేషన్ కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు మంచి జరగాలని ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని అలాగే కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు ఆయన బయటకు వచ్చి నేను ప్రజల కోసం పనిచేస్తానని నేను సహితం అని చెప్పి ఎండలా వచ్చి ఈ రోజు అలాగే చూస్తే చూస్తే మన మన దేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ గురువులాగా ఈ రోజు మన భారతదేశాన్ని నిలిపారు ఎకానమీలో ఐదో ప్లేస్ లో ఈ రోజు మన భారతదేశం ఉంది ప్రపంచ దేశాల్లో భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఈ రోజు ఎన్డీఏ మన రాష్ట్రంలో కూటమిగా కూటమి ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే దేశంలో మళ్ళీ నరేంద్ర మోడీ గారు మీ అందరికి మీడియా సోదరులు అందరూ ఇక్కడ ఉన్నారు ప్రజలందరూ ఉన్నారు అందరికీ తెలుసు నరేంద్ర మోదీ గారి గెలుపు కేవలం ఎలక్షన్స్ మాత్రమే తప్పితే ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది ఇంకా మన అరకు ప్రాంతం